ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 47 నుండి 50 వచనాలు మనం చూసుకుంటే పరలోక రాజ్యం గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధించిన మరి యొక్క ఉపమానమును మనం అక్కడ చూడగలుగుతాం. మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పట్టిన వలను పోలింది. అది నిండినప్పుడు దాన్ని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము గత కొద్ది రోజులుగా ఉపమానాల గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యపు ఉపమానాలు బోధించినప్పుడు వాటి యొక్క భావములను గురించి మనం నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. ఈరోజు అంత్యకాలపు ఉపమానం లేదా యుగ సమాప్తి ఉపమానము. ఆనాడు పరలోక రాజ్యపు ఉపమానాలు చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన మరి యొక్క ఉపమానం ఇది. పరలోక రాజ్యము సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉంది. అంటే పరలోక రాజ్యము సముద్రంలో వేయబడిన వలను పోలి ఉంది. ఇక్కడ వల అంటే మనము చిన్న వలగా భావించరాదు. అది ఆ సరస్సులోని చేపలను అన్నింటినీ దేవేసి లేదా అన్నింటినీ ఒకేసారి తీసివేసేంత, బయటికి లాగేంత, అందరికీ బయటికి లాగేంత పెద్ద వల. దాని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. నానా విధములైన చేపలను పట్టింది అది, పెద్దది చిన్నది అని తేడా లేకుండా చాలా చేపలను పట్టిన ఒక వలను పోలింది పరలోక రాజ్యం. ఇందులో చాలా మొత్తంలో చేపలు పడుతున్నాయి. ఇవి అనుకోకుండా పడ్డాయి. ఆ చేపలకు తెలుసా? తెలియదు. ఈ చేపలు ఈనాటి క్రైస్తవులను పోలినారు. ఎందుకంటే ఆ చేపలు తమంతట తామే అవి వలలో పడలేదు, వల వేయబడ్డప్పుడు పడ్డాయి. అట్లాగే క్రైస్తవులమైన మనకు కూడా సువార్త మనము కోరుకుంటే రాలేదు. దేవుడే మనల్ని ఏర్పరచుకొని అనేక మంది సువార్థికులను మన దగ్గరికి పంపినప్పుడు దేవుని సువార్త మనకు ఎలాగో ఒకలా మనకు తెలిసి మనము రక్షింపబడ్డాం. దేవుని వాక్యపు వలలో పడ్డ క్రైస్తవులుగా మనం ఈ చేపలను పోలి ఉన్నాం. దేవుని వాక్యపు వలలో పడి క్రైస్తవులంగా మనము ఈడవబడ్డ వాళ్ళం. క్రమక్రమంగా జరిగే పరిస్థితులను, అంటే ఈ కాలంలో ఉన్న పరిస్థితుల యొక్క మార్పు గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోక రాజ్య ఉపమానాల్లో చెప్తున్నాడు. క్రైస్తవులంగా మనము సువార్త వలలో పడి ఈడవబడి లాగబడ్డాము, మనము రక్షింపబడ్డ వాళ్ళం. అయితే అది నిండినప్పుడు దరికి లాగారు, మంచి వాటిని గంపలలో చేర్చారు, చెడ్డవాటిని బయట పారవేశారు. చూడండి, పరలోక రాజ్యంలో జరిగే కార్యం గురించి ఇక్కడ వివరిస్తున్నారు.
సంఘముగా చేరినప్పుడు అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. వారిని మనము మంచివారుగా చెడ్డవారుగా వేరు చేయడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే హృదయాంతరంగాలు మనము మనుషులము కనుగొనలేము. కాబట్టి సంఘంలో చెడ్డవారిని మంచివారిని ఏరడం అనేది చాలా కష్టతరమైన పని. కానీ పరలోక రాజ్యంలో జరిగేది ఏంటి? మంచి వాటిని గంపల్లో వేసి చెడ్డ వాటిని బయటకు పారవేయడం జరుగుతుంది. సంఘంలో ఉన్న ఇప్పటికి కూడా చాలా మంది భయభక్తులు లేని వారిగా, దుర్మార్గులుగా ఉన్నవారు అట్లా మనము చూస్తాము. దేవుని పిల్లారా, మీరు ఒకవేళ దేవుని యందు భయము భక్తి లేక దుర్మార్గతతో ఉంటే దేవుని రాజ్యం వచ్చినప్పుడు యుగ సమాప్తిలో మీరు బయటికి లాగి వేయబడతారు. సంఘంలో భయభక్తులుగా లేనివారు, దుర్మార్గులైన వారు సంఘంలో ఉండకూడదు. కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 13వ వచనం. సంఘంలో ఉన్న దేవుని బిడ్డలు ఇటువంటి వారితో సహవాసం చేస్తే దేవుని సంఘంలో నుంచి వెలివేయబడతారు. వారు ఒకవేళ మందిరంలోకి వచ్చినా వారు సంఘముగా దేవుడు వారిని లెక్కలోకి తీసుకోడు. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనాను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకొనివాడు కానీ అయ్యునెడ్ల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదు. దేవుని పిల్లలారా, ఇటువంటి వారితో మనము సహవాసము చేసినప్పుడు మనము సంఘంలో ఉన్న వ్యక్తులముగా ఈ లోకంలో లిటరల్గా అనేక మందికి ఆమోదయోగ్యంగా ఉండవచ్చు. కానీ యుగ సమాప్తి అందు వీరు వేరు వేయబడతారు. మనము సహోదరులతో సహవాసం చేసినప్పుడు, ఎవరితోనో సహవాసం చేసినప్పుడు వాడు జారుడు కానీ, వాడు జారత్వం గలవాడు, వాడు వ్యభిచారం చేసేవాడైతే వానితో నువ్వు స్నేహం బంద్ చేయాలి. వాడు లోబి అయితే వానితో నువ్వు స్నేహం చేయడానికి వీల్లేదు. వాడు విగ్రహారాధికుడు అయితే, దేవుని కంటే ఈ లోకం యొక్క అనుభవాలను అధికంగా ప్రేమించేవాడైతే వానితో నువ్వు సహవాసం చేయడానికి వీల్లేదు. వాడు తిట్టుబోతైతే, వాడు బహుగా బూతులు మాట్లాడేవాడైతే వాడితో నువ్వు సహవాసం చేయకూడదు. వాడు త్రాగుబోతు అయితే వాడితో నువ్వు సహవాసం చేయకూడదు. త్రాగుబోతులతో నువ్వు సహవాసం చేయకూడదు. దోచుకుని వాడైతే, దొంగ అయితే వాడితో నువ్వు సహవాసం చేయకూడదు. ఇటువంటి వారితో నువ్వు సహవాసం చేసేవాళ్ళు సంఘంలో ఒకవేళ ఉన్నా వారు సంఘంలో సభ్యులుగా చేర్చబడరు. ఒకవేళ ఈనాటి కాలంలో ఉన్న సంఘంలో సభ్యులుగా ఉన్నా కానీ దేవుని రాజ్యంలో వారు సభ్యులుగా ఉండలేరు. నీవు ఎవరితోని సహవాసం చేస్తున్నావో జ్ఞాపకం పెట్టుకో. ఎటువంటి వ్యక్తులతో నువ్వు సహవాసంలో ఉన్నావో జ్ఞాపకం పెట్టుకో. అటువంటి వారిని మీలో నుండి వెలివేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి వారిని మనము సహవాసం చేయకూడదు. అటువంటి వారికి మనము దూరంగా ఉండాలి.
అటువంటి వారు చెడ్డవారు. అటువంటి వారిని వేరు చేయడము ప్రభువైన యేసుక్రీస్తు వారికే చెల్లింది. రెండవ తిమోతిలో 3వ అధ్యాయము మొదటి 5 వచనాలు, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. అంత్యకాలపు సమాప్తి యందు జరిగే కార్యాలు ఇవన్నీ. మనుషులందరూ ఏ విధంగా మారుతారంటే, మనుషులు స్వార్థప్రియులు. చూడండి, అపాయకరమైన కాలములు వచ్చును అంటే అపాయకరమైన మనుషులు ఉన్నారు. ఈనాటి కాలంలో మనుషుల్ని కనుక మనము విభజిస్తే స్వార్థప్రియులు, వారి గురించి తప్ప వేరే వారి గురించి ఆలోచించని స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు, బింకములాడువారు, వాళ్లకు వాళ్ళే పొక్కునేవారు, అహంకారం గలవారు, దూషకులు, దూషించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులైన వారు, కృతజ్ఞత లేనివారు, చేసిన మేలు మర్చిపోయేవారు, అపవిత్రమైన వారు, అనురాగరహితులు. ప్రేమ అంటే ఏంటిదో తెలియదు వాడికి, ఎవరిని వాడు ప్రేమించడు. అతి ద్వేషులు, ద్వేషం గలవాడు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారయుండు దాన్ని శక్తిని ఆశ్రయించేవారై ఉందరు. ఇట్టి వారికి విముఖుడవై ఉందువు. ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఒకవేళ వారితో నువ్వు సహవాసంలో ఉంటే వారికి నువ్వు దూరంగా ఉండాలి. వారితో నువ్వు సహవాసంలో ఉండడము నీకు చాలా ప్రమాదం. నీవు సహవాసం ఎవరితో చేస్తున్నావు? ఇటువంటి విభిన్న వ్యక్తులతో కనుక నువ్వు సహవాసంలో ఉంటే నీ ఆత్మీయ జీవితానికి అది ఏమాత్రం ఆశీర్వాద కారణంగా ఉండకపోగా నీ ఆత్మీయ జీవితాన్ని నశింపజేసే విధంగా ఉంటుంది. ఆనాడు పరలోక రాజ్యము ఉపమానంలో, అంత్య యుగ సమాప్తి ఉపమానంలో ఇటువంటి వారిని వేరు చేశాడు. ఆ వేరు చేసినప్పుడు మనము ఈ లోకంలో కలిసినంత మాత్రాన మన పరలోకంలో ఇటువంటి వారితో ఉండలేము. కాబట్టి పరలోక రాజ్యమును గురించి అధికంగా ఆపేక్షించే, దేవుని వాక్యము గురించి అత్యధికంగా ఆశించే వ్యక్తులతో సహవాసం చేయడము నీ ఆత్మీయ జీవితానికి ఎంతో మేలుకరం. ఇందులో ఒక వచ్చిన చిక్కు ఏంటంటే, ఇటువంటి వారిని కనుక్కోవడం అనేది చాలా కష్టమైన విషయం. నిజంగా భక్తి గల వారై ఉండి దేవుని శక్తిని ఆశ్రయించిన వారు ఉన్నారని దేవుని వాక్యంలో ఉంది. పైకి మాత్రం భక్తి గలవారుగా ఉంటారు, అపవిత్రత కలిగి ఉంటారు. అది మనకు ఎలా తెలుస్తుంది? మనము సంఘంలో ఉన్న వ్యక్తులను వేరుపరచడం అనేది అసాధ్యమైన పని. కొంత మటుకు సాధ్యమవుతుంది కానీ పూర్తిగా వేరుపరచడం సాధ్యం కాదు. పూర్తిగా మనము వారిని తీర్పు తీర్చలేము, జడ్జ్ చేయలేము. ఎందుకంటే హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు మాత్రమే అది చేయగలుగుతాడు.
క్రైస్తవ్యంలోకి ఇడవబడిన ఆ వ్యక్తులు ఒకటి క్రైస్తవులు, మంచి క్రైస్తవులు, నిజ క్రైస్తవులుగా వేరు చేయబడతారు. ఇది అంత్యకాలమందు జరిగేది. ఈ కాలమందు వారికి దూరంగా ఉండాలని దేవుని వాక్యం చెప్తున్నా అది ఎంతవరకు సాధ్యం? చాలా కష్టం. కాబట్టి మీకు సంబంధించినంత వరకు మీ మీ యొక్క వ్యక్తిగత జీవితంలో మీ సహవాసం ఎవరితో ఉందో వారి గురించి ఆలోచన, వారి గురించిన తలంపు మీరు చేసి వారితో మీరు సహవాసంలో ఉండండి. ఇస్కరియోతు యూదని మనం చూస్తాం. అంటే వారిని వేరుపరచడం ఎందుకు అసాధ్యం అని అంటున్నానంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారిని అనేక మంది వెంబడించారు. అనేక మంది వెంబడించినా కానీ శిష్యులు 12 మంది, అందులో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు కదా. మరి ఇస్కరియోతు యూదా ప్రభువైన యేసుక్రీస్తు వారిని అప్పగించిన ద్రోహి కదా. మరి ఆ ద్రోహి యేసుక్రీస్తు వారితో సహవాసం చేశాడు. యేసుక్రీస్తు వారు కూడా అతనితో సహవాసంలో ఉన్నాడు. కాబట్టి ఇటువంటి వారిని వేరు చేయడం అనేది సంఘానికి కానీ సంఘంలో ఉన్న దేవుని పిల్లలకు కానీ సాధ్యం కాకపోవచ్చు. కానీ యుగ సమాప్తి అందు ఇది జరుగుతుంది అనే ఒక భయంతో మనం కనిపెట్టుకొని ఉండాలి. అంత్యకాలంలో ఇటువంటి లక్షణాలు కలిగిన వ్యక్తులు కూడా మీరు భయం కలిగి ఇప్పుడైనా మీరు మారుమనసు పొందండి. దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నవారు ఇంకా రక్షింపబడ్డాము అని మీరు అనుకుంటే మీ అంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు. ఈ లక్షణాలు కలిగి ఉన్న వారికి రక్షణ లేదు. మీరు రక్షణ సువార్తను విన్నారు, కానీ ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్నప్పుడు, దుర్మార్గంగా ఉన్నప్పుడు మీరు ఎలా రక్షింపబడ్డారని మీరు తలస్తున్నారు? సంఘాలను గలిబిలి చేసే వ్యక్తులు కూడా ఈ కాలంలో బయలుదేరుతారు. చూడండి, సంఘంలో ఇటువంటి వారు ఉన్నారు. అట్లాగే సంఘాలను గలిబిలి చేసేవారు, చాలా చక్కని సంఘాలు ఉంటాయి, వాటిని గలిబిలి చేసే వ్యక్తులు కూడా అందులో తయారవుతారు. సాతాను వారిని ప్రేరేపిస్తారు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘాన్ని పిలిపించి, ఎఫెసీలో ఉన్న పెద్దల్ని పిలిపించి తాను వెళ్ళబోతుండగా కొన్ని మాటలు చెప్తాడు. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 28 నుండి, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందని గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించాడు సంఘమును, పెట్టి కొనుక్కున్నాడు, తన ప్రాణమును అర్పించాడు. మన మంద పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించునని నాకు తెలియను. నాడు ఎఫెసు సంఘంతో అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశిస్తాయి. వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే వంకర మాటలు పలుకుచూ మీలోనే వారు బయలుదేరుతారు. వారిని మీరు గుర్తించాలి, వారిని మీరు గమనించాలి.
వంకర మాటలు మాట్లాడుతూ మీలోనే బయలుదేరుతారు, మీలోనే ఉంటారు, మీ పక్కనే ఉంటారు. వారిని గురించి మీరు జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. ఆనాడు ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఇంతగా హెచ్చరికం చేశాడు, వారిని హెచ్చరించాడు. నేను ఇక మిమ్మల్ని చూడలేను, మళ్ళా నేను మిమ్మల్ని కలుసుకోలేను, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు వచ్చి మిమ్మల్ని గలిబిలి చేస్తాయి అని చెప్పిన తర్వాత కూడా ఎఫెసీ సంఘము తన సాక్ష్యాన్ని కోల్పోయినట్టుగా మనము ప్రకటన గ్రంథంలో చూస్తాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో ఎఫెసీల సంఘమును గురించి ఉంటుంది కదా. ఆయనను మొదట నీకున్న ప్రేమను నీవు వదిలితివి. చూడండి, నీవు ఏ స్థితిలో నుంచి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొందు. అపోస్తలుడైన పౌలు అంతగా హెచ్చరించిన తమ స్థితిని మర్చిపోయారు. ఏ స్థితిలో నుంచి పడితివో ఆ స్థితిని వారు మర్చిపోయారు. మర్చిపోయి వారు తమ మొదటి ప్రేమను వదిలేశారు. ఇప్పుడు నీవు కనుక ఆ మొదటి ప్రేమను గనక మరలా నువ్వు పొందకపోతే, నువ్వు ఏ స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేపాడో ఆ స్థితిని జ్ఞాపకం ఉంచుకొని నీవు మారు మనసు పొందకపోతే దేవుడు నిన్ను వదిలేస్తాడు. మీరు ఏమన్నా జ్ఞాపకం పెట్టుకున్నారా? మీరు ఆలోచిస్తున్నారా? నీవు ఏ స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేపాడో, ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను రక్షించాడో నీవు జ్ఞాపకం పెట్టుకున్నావా? ఒకవేళ ఆ స్థితి నీవు జ్ఞాపకం పెట్టుకో, ఒకసారి గుర్తు తెచ్చుకో. నువ్వు ఒకవేళ దుర్మార్గునివి, దుష్టునివి, దేవుని యందు భయము భక్తి లేనివానివైతే ఒక్కసారి నీవు ఈ వాక్యం విన్న తర్వాత ఆలోచన చేసుకో. నువ్వు ఏ స్థితిలో నుంచి దేవుడు నిన్ను నిలబెట్టాడో, ఏ స్థితిలో నుంచి నువ్వు పడిపోయి ఉంటావో దేవుడు అప్పుడు నిన్ను పిలిచాడో నువ్వు జ్ఞాపకం పెట్టుకో, మనస్సు పొందు. ఆనాటి కాలంలో ఎఫెసీ సంఘము పౌలు చెప్పిన మాటలను వాళ్ళు వినలేదు. 2వ తిమోతి 4వ అధ్యాయము 3-4 వచనాలు. ఎందుకంటే జనులు హితబోధను సహింపక. ఈనాటి కాలంలో ఉన్న జనులు హితబోధను సహించట్లేదండి. మంచి విషయాలు చెప్తే వారికి ఎక్కట్లేదు. వారు దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకొని. ఈనాటి కాలంలో ఉన్న సంఘం కూడా ఈ విధంగా తయారవుతుంది. వారు దురద చెవులు గలవారు, తమకు అనుకూలమైన బోధకులను వాళ్ళు పోగు చేసుకుంటున్నారు. ఎవరు తమకు అనుకూలంగా చెప్తే, ఎవరు తమకు అనుకూలంగా రెండు మాటలు చెప్పిన వారిని వాళ్ళు పోగు చేసుకుంటున్నారు, వారితో సహవాసంలో ఉంటున్నారు. దేవుని పిల్లారా, మీకు శ్రమ, మీరు అలా చేయకూడదు. మీకు అనుకూలమైన వారి దగ్గరికి మీరు వెళ్ళడం కాదు, మీరు ఎక్కడైతే రక్షింపబడ్డారో మీ సంఘానికి మీరు వెళ్ళాలి.
మీరు ఏ స్థితిలో ఉన్నప్పుడు మీ సంఘ నాయకుడు వచ్చి మిమ్మల్ని బలపరిచాడో, మీరు ఏ స్థితిలో పడిపోయినప్పుడు మీకోసం ప్రార్థించాడో ఆ సంఘమునకు మీరు వెళ్ళాలి. ఆ సంఘ నాయకుడు చెప్పిన మాటలు మీరు జాగ్రత్తగా పరిశీలన చేయాలి. సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. సత్యము చెప్పే మాటలు వినడానికి చాలామందికి ఇష్టం లేదు. కల్పనా కథలు చెప్పడం, ఓ 2-3 పిట్ట కథలు చెప్పడం, ఓ 4-5 జోకులు వేయడం, ఇలాంటి వాటికి జనం చాలామంది ఆకర్షించబడుతున్నారు. ఎందుకంటే సత్యమునకు వారిలో చోటు లేదు. దేవుని పిల్లలారా, సత్యమునకు చోటు లేని వారు ఇలాంటి వాటి దగ్గరికి పరిగెడతారు. కల్పనా కథలు చెప్పే వాటి దగ్గరికి పరిగెడతారు. వారు దురద చెవులు గలవారు. వారు సత్యమునకు చెవినియ్యరు. సత్యము చెప్పినప్పుడు వారు దాన్ని అంగీకరించరు. దేవుని వాక్యము సత్యం, దేవుడే సత్యం. దేవుని మాటలు బోధిస్తుంటంటే నీవు అంగీకరించకపోతే నువ్వు దురద చెవులు గలవానివి, నీవు బయట పారవేయబడిన చేపను పోలి ఉంటావు. జాగ్రత్త. దేవుని యొక్క వాక్యం మిమ్మల్ని హెచ్చరిస్తుండగా మీరు మారు మనసు పొందాలి. కఠిన హృదయంగా ఉండకూడదు. ఈనాటి కాలంలో దురద చెవులు గలవారై అనేక మంది త్రోవ తప్పి వెళ్తున్నారు. మీరు ఏ స్థితిలో నుంచి పడ్డారో, ఏ స్థితిలో దేవుడు మిమ్మల్ని రక్షించాడో, మీరు ఎలా ఉన్నారో మిమ్మల్ని మీరు ఆలోచించుకునే పరిస్థితిలో దేవుని వాక్యం మీ దగ్గరికి వస్తుంది. 2వ పేతురు 2వ అధ్యాయంలో అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. అబద్ధ బోధకులు మనలో ఉంటారు. అబద్ధమేంటో నిజమేంటో నీవు తెలుసుకోవాలంటే నీవు వాక్యమును చదవాలి. మీలో అబద్ధ ప్రవక్తలు ఉన్నారు ఆనాటి కాలంలో, ఈనాడు అబద్ధ బోధకులు ఉన్నారు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జిస్తారు. వీరు ప్రభు మనల్ని కొన్నాడు. దేవుని పిల్లలారా, తన రక్తమునిచ్చి తన స్వరక్తమిచ్చి కొన్నాడు. వారు ప్రభువును కూడా విసర్జిస్తారు, తమకు తామే నాశనము చేసుకుంటారు. నాశనకరమగు భిన్నాభిప్రాయాలను రహస్యముగా బోధిస్తారు. భిన్న అభిప్రాయాలను బోధిస్తారు. అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వారిని బట్టి సత్య మార్గము దూషింపబడును. నిజమైన దేవుని యొక్క మార్గం అనేది ప్రజలందరికీ మరుగైపోతుంది. ఆనాటి కాలంలో పేతురు రాశాడు, ఇది ఈరోజు నెరవేర్చబడుతుంది. అంత్యకాలంలో జరిగే సంగతులు ఇవన్నీ. ప్రభువైన యేసుక్రీస్తు రాక అతి సమీపంగా ఉంటున్నప్పుడు జరిగే సంగతులన్నీ. ఆనాటి కాలంలో వారు కల్పనా వాక్యములు చెప్తారు, మీ వలన లాభమును ఆశిస్తారు, మీ దగ్గర నుండి ఎంతో కొంత డబ్బును ఆశిస్తారు. జాగ్రత్తగా ఉండండి, మీ సంఘంతోనే మీరు ఉండాలి. కల్పనా కథలు చెప్పి మీ దగ్గర నుండి లాభాన్ని ఆశిస్తారు. అటువంటి వారికి దేవుని రాజ్యంలో చోటు లేదు. మీరు వారితో సహవాసంలో ఉంటే మీరు కూడా బయటికి పారవేయబడతారు. అందుకే మంచి గంపల్లో ఎత్తి చెడ్డ వాటిని పారవేయబడతారు. మనము మంచి గంపల్లో ఎత్తబడే వారమా, చెడ్డవారిగా బయట పారవేయబడేవారిగా ఉంటామా? పరీక్ష చేసుకున్నావా ఎప్పుడైనా? ఇది యుగ సమాప్తి యందు జరుగును. 49వ వచనంలో ఉంటుంది. దేవదూతలు వచ్చి నీతిమంతుల నుండి దుష్టులను వేరుపరుస్తారు. మనతోని కాదు నీతిమంతుల నుండి దుష్టులను వేరుపరచడం. మన సంఘంలో ఉన్న వారిని కొద్దిమంది అయినా వారిలో నీతిమంతులు ఎవరో దుష్టులు ఎవరో వేరుపరచడం అనేది మనతో సాధ్యం కాదు. దేవదూతలే స్వయంగా వస్తారు, వారే దుష్టులను నీతిమంతులను వేరుపరుస్తారు. వేరుపరిచినప్పుడు దుష్టులందరినీ అగ్నిగుండంలో పడవేస్తారు. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుటయు ఉండును. ఇది మత్తయి సువార్త 13వ అధ్యాయము 41వ వచనం చూడండి. మనుష్య కుమారుడు తన దూతలను పంపుతాడు, వారందరూ సకలమైన దుర్నీతి పనులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేస్తారు. అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుటయు ఉండును. నీతిమంతులు మాత్రం తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారు. దేవుని పిల్లలారా, ఈ లోకం అనేది శాశ్వతమైనది కాదు. మనము దేవుని రాజ్యానికి ఏదో ఒక రోజున వెళ్ళిపోవాలి. మనం నీతిమంతులమై తండ్రి రాజ్యంలో తేజరిల్లాలి. సూర్యుని వలె గొప్ప కాంతితో మనం ఉండాలి అంటే ఈ లక్షణాల నుండి మనం దూరంగా ఉండాలి. సత్యమును ప్రేమించాలి, సంఘాన్ని ప్రేమించాలి, మంచి వారితో సహవాసంలో ఉండాలి. చెడ్డవారితో సహవాసం నీ ఆత్మీయ జీవితానికి మంచిది కాదు. దేవుని యొక్క కృపను అనుసరించి నువ్వు బ్రతకాలి. ప్రతిరోజు నువ్వు దేవుని వాక్యమును చదువు, ప్రతిరోజు ప్రార్థనలో గడుపు. మంచి స్నేహితులను ఇస్తాడు దేవుడు నీకు. దేవుని బిడ్డలతో, చక్కని దేవుని బిడ్డలతో మంచి స్నేహం ఇస్తాడు.